నమస్తే, నా పేరు మణిమోని కృష్ణయ్య, నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండల్, కోడేరు గ్రామ నివాసిని. 2025 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థలలో, స్థానిక సంస్థ ఎలక్షన్లలో మాకు కూడా, మా వికలాంగులకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రేపు గతంలో ఏ విధంగా అయితే స్థానిక సంస్థలు శాసనసభ ఎలక్షన్లో వికలాంగులకు కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే వికలాంగులకు కూడా మేము రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తాం అని చెప్పినారు కాబట్టి, ఆ మేనిఫెస్టో పెట్టినారు కాబట్టి, అదేవిధంగా మమ్మల్ని కూడా మాకు రాజకీయ హక్కు ఉంది కాబట్టి మా రాజకీయ హక్కు ప్రకారంగా మాకు కూడా రిజర్వేషన్లు కల్పిస్తే స్థానిక సంస్థల నుండి చట్టసభల్లో వరకు కూడా మాకు రిజర్వేషన్ కల్పిస్తే మేము కూడా ముందుకు నిలదొక్కుని పై స్థాయికి ఎదగాలనే అవకాశం మాకు కూడా ఇవ్వాలి. మేము ఆ విధంగా ఇస్తే కూడా మేము ముందుకు సాగుతాం. అదేవిధంగా ప్రతి ఒక్క స్థానిక సంస్థల్లోనే కాకుండా చట్టసభల్లో కూడా మాకు రిజర్వేషన్ కల్పించాలి. మొదట ఇప్పుడు స్థానిక సంస్థల్లో మాకు కల్పించండి. మేము కూడా మాకు కూడా రాజకీయ చతురత ఏ విధంగా ఎట్లా పరిపాలించాలి అనేది కూడా మాకు కూడా తెలుసు. మేము చదువుకున్నాం కాబట్టి ఆ యొక్క రాజకీయ పలుకుబడి ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా వినియోగించుకోవాలి, ఎవరిని ఎట్లా వినియోగించుకోవాలి అనేది కూడా మాకు తెలుసు. మాకు కూడా మాకు అవకాశాలు ఇవ్వాలి. కానీ మమ్మల్ని ఎంతసేపు ఉన్నా ఓట్ల కాడికే వేయించుకుంటారు. ఓట్లు వేసుకున్న తర్వాత ఏదో సామెతలాగా ఉంది అన్నట్టు, ఓడ నీళ్ళ పోటు నీళ్ళు దాటిన దాకా ఓడ మల్లయ్య, ఆయన నీళ్ళు దాటిన తర్వాత అది ఓడ దాటి నీళ్ళ అవసరం లేనప్పుడు చూసి ఓడ పక్కకు వారేసినాక బోడ మల్లయ్య అన్నట్టు కాకుండా మా వికలాంగులకు కూడా 5% రిజర్వేషన్, రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. రాజకీయ రిజర్వేషన్ స్థానిక సంస్థల నుండి చట్టసభల వరకు కూడా మాకు రిజర్వేషన్ కల్పిస్తే మేము కూడా పై స్థాయికి ఎదుగుతామని కూడా మా తెలియజేసుకుంటున్నాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.